భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాదేవ, మహోన్నతుడా, పరిశుద్ధాత్మ తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామములకు వందనములు ప్రభువా. మమ్మల్ని ప్రేమించారు, మా పాపముల నుండి మమ్మలను విడుదలపరిచిన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఇదిగో నిజమైన మారు మనసు లేక, రక్షణ లేక ఆత్మీయంగా చచ్చిపోయిన వారు, అలాగే సాతాను అంధకార ఊబిలో కూరుకుపోయిన వారు ఉన్నారు ప్రభువా. ఆ ప్రజల నిమిత్తం ప్రభువా ఈ సమయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ రాష్ట్రంలో శ్రీనగర్ జిల్లాను, ఆ జిల్లాలో 7 మండలాలు, 216 గ్రామాలు ఉన్నాయి తండ్రి. అక్కడున్న ప్రజల నిమిత్తము ప్రార్థిస్తున్నాను. దయచేసి వారిని రక్షించండి. మీరే నిజమైన దేవుడు అని తెలుసుకునే కృపను, భాగ్యమును దయచేసి సాతాను కలుగజేసిన గురుడితనంలో నుంచి వారిని విడుదలపరిచి వారికి నిజమైన రక్షణను మీరు అనుగ్రహించండి. వారి యొక్క ఆత్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం మహాదేవ. సహాయం చేయండి. అక్కడున్న సేవకులను, విశ్వాసులను బలముగా వాడుకోండి. మిషనరీస్ని, టెంట్ మేకర్స్ని పంపించండి. మీ సేవ పిలుపున్న భారంతో పరిచర్యలు చేస్తున్న వారిని ఆ ప్రాంతానికి పంపించండి ప్రభువా. అక్కడ మీ బలమైన పరిచర్య జరుగులాగున ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది రక్షింపబడులాగున మీరే సహాయం చేయండి. అక్కడున్న అధికారులు, నాయకులు మంచి పరిపాలన చేయలాగున సహాయం చేయండి ప్రభువా. వారు నాయకులుగా ఉన్నారు. ప్రజలకు ప్రభువా న్యాయమైన పరిపాలన చేయడానికి మీరే సహాయం చేయండి, కృప చూపించండి. అధికారులందరినీ మీరు మార్చమని బ్రతిమలాడుకుంటున్నాము ప్రభువా. కృపను అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆత్మీయంగా కాను, ఆరోగ్యంగా కాను, ఆర్థికంగాను మీరే పోషించి, దీవించి, ఆశీర్వదించమని బ్రతిమలాడుకొనుచు ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.